అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లను పెంచుతూ ఆయన తీసుకున్నటువంటి ఒకే ఒక్క నిర్ణయం వల్ల ఈరోజు భారత స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి. కని విని ఎరుగని రీతిలో ఈరోజు భారత స్టాక్ మార్కెట్ పతనమైనటువంటి నేపథ్యంలో అసలు ఈ పతనానికి గల కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఒకే ఒక్క నిర్ణయం, ఆయన ప్రకటించినటువంటి వాణిజ్య యుద్ధం ఏదైతే ఉందో అది ఈరోజు భారత స్టాక్ మార్కెట్ని ముంచెత్తింది.
నమస్తే.
కనీ విని ఎరుగని రీతిలో 10 సెకండ్లలో 20 లక్షల కోట్ల రూపాయలు స్టాక్ మార్కెట్ నష్టాల్లో కూరుకుపోయేటువంటి పరిస్థితి. ఏంటి అసలు స్టాక్ మార్కెట్ ఇంతలావున కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు అన్నట్లుగా టారిఫ్లు పెంచటము అనేది ఈరోజు ఇంత ఒక రకంగా బ్లడ్ మండే, ఇవాళ రక్తం ఓడుతుంది ఒక రకంగా చూస్తే. ఇంతకుముందు ఏమనేవాళ్ళు అంటే బుల్ ఫైట్ అని అదని ఇదని అనేవాళ్ళు, కానీ ఇంకా వాటన్నిటిని మించిన మాట అనేశారు, బ్లడ్ మండే అని. ఇది మన దేశంలో చూసుకుంటే మన దేశ చరిత్రలో 1987లో ఒకసారి ఇలాగే జరిగింది, బ్లడ్ మండే.
ఓకే.
అయితే ఆ రోజు ఎందుకు జరిగింది అంటే కంప్యూటరైజ్ చేయడము, కొత్త కొత్త విధానాల్ని మనం స్టాక్ మార్కెట్ వ్యవస్థలో మనం ప్రవేశపెట్టడం వల్ల ఆ రోజు అలా జరిగింది.
ప్రవేశపెట్టడం.
జరిగితే వెంటనే ఒక వారం రోజుల పాటు అతలాకుతలమైపోయింది దేశం, స్టాక్ మార్కెట్. అయితే ఇక వెంటనే దానికి సంబంధించి ఆలోచించారు, అమ్మో ఏదో ఒకటి చెయ్యాలి దీన్ని అని ఏవేవో ఇంకొన్ని కొత్త పద్ధతులు తీసుకొచ్చి ఆ పద్ధతుల ద్వారా ఆ స్టాక్ మార్కెట్ కుప్పలు కూలటాన్ని కాస్త స్ట్రీమ్ లైన్ చేశారు, అంటే మరీ ఎక్కువగా పడిపోకుండా.
ఓకే.
అయితే దీన్ని కొంతమంది ఏమన్నారంటే విపరీతంగా పెరిగినాయి స్టాక్స్ రేట్లు, ఇది న్యాచురల్ కరెక్షన్ అన్నారు. అలా అన్నారు. అది అంతటితో ఇక నెమ్మదిగా ఏదో పడుతూ లేస్తూ ఏం జరిగినా కానీ ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో తగాదా వచ్చిన స్టాక్ మార్కెటే పడిపోద్ది, లేదు ఎవరికన్నా వైఫ్కి డివోర్స్ ఇస్తున్న స్టాక్ మార్కెట్ పడిపోవడం, సంక్షోభంలో ఉన్న స్టాక్ మార్కెట్ మీద పడిపోవటం.
ఏదైనా కంపెనీ సంక్షోభంలో ఉన్నా ఆ ప్రభావం స్టాక్ మార్కెట్ మీద పడిద్ది అంటారు.
అంటే ఇది ఎంతటి పరిస్థితి వచ్చింది అంటే అసలు ఏం జరుగుతుందో తెలియకోకుండా స్టాక్ మార్కెట్ పెరుగుతుంది, తగ్గుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో కింద మీద పడతా మార్కెట్ ఒక రకంగా నా దృష్టిలో అయితే ఏంటి అంటే స్టాక్ మార్కెట్ అనేది ఒక పెద్ద జోదశాల.
ఓకే.
ఈ జోదశాల ఏంటి అంటే లైసెన్స్డ్ జోదశాల.
దీనిలోకి తెలివైన వాళ్ళు వస్తారు, తెలివి తక్కువ వాళ్ళు వస్తారు, బాగా మార్కెట్ని హోల్డ్ చేయగలిగిన వాళ్ళు వస్తారు. వీళ్ళందరూ ఏదో సంపాదించేసుకుంటున్నారని చెప్పి వచ్చి నష్టపోయే వాళ్ళు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళని చూసాం మనం. హర్షద్ మెహతా కుంభకోణం, ఇవన్నీ, కేతన్ పరేఖ్, ఇవన్నీ చూసాం కదా మనం. సరే, ఏది ఏమైనప్పటికీ ఆ రోజు జరిగిన పరిస్థితులకి ఈరోజు బ్లడ్ మండేకి డిఫరెన్స్ ఏంటి అంటే, మన దేశంలో పరిస్థితులు కాకుండా ఒక అమెరికాలో తీసుకున్న ఒక నిర్ణయం కారణంగా, ట్రంప్ తీసుకున్న నిర్ణయం కారణంగా, అంటే అలా అని మన దేశంలో ఏమి సమస్యలు లేవనుకోవద్దు, ఇక్కడ సమస్యలు ఆల్రెడీ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
ఉన్నా ఇంత బ్లడ్ మండే జరిగేది కాదు ఈరోజు. కానీ జరిగింది అంటే కారణం ఏంటి అంటే మటుకు ట్రంప్ విషయమే.
అగ్రరాజ్యాధినేత.
అసలు అమెరికా వాడికి వాడు మేకతోలు కప్పుకుంటాడు, వాడికి వాడు కిరీటం పెట్టుకుంటాడు, వాడికి వాడు సింహాసనం చేసుకుని పెట్టుకుంటాడు. అంతేగాని అగ్రరాజ్యం ఏమీ కాదు. ఆ భ్రమల్లో ఉండబట్టే మనం ఆ దేశానికి చాలామంది వెళుతూ ఉంటారు, తలొగ్గుతూ ఉంటారు. అమెరికా చెప్పింది కాబట్టి అమెరికాకు అనుగుణంగా వాళ్ళ ట్యూన్కి అనుగుణంగా వీళ్ళు డాన్స్లు వేస్తూ ఉంటారు. అందుకని అవన్నీ కాదు, ఈరోజు అమెరికాలో ఉన్న అంతర్గత ఆర్థిక సంక్షోభమే ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చింది. ఇప్పుడు ట్రంప్ మొదటిసారి ఏమని చెప్పొచ్చాడు అధికారంలోకి? నేను వలసల వల్లే మన దేశం నాశనం అయిపోతుంది, ఇక్కడ యువతకి ఉపాధి దొరకట్లేదు, మన సంపదనంతా ప్రపంచంలో వాళ్ళందరూ దోచుకుంటున్నారు, మీ అందరి కోసం నేను వచ్చాను, నన్ను భగవంతుడు పంపించిన దూతను అనుకోండి, అదనుకోండి, ఇదనుకోండి అని చెప్పి ఆయన కబుర్లు చెప్పి వచ్చాడు. వచ్చి ఏమీ చేయలే. ఏమీ చెయ్యకపోగా మన దేశంలో ఎట్లా అయితే అదాని అంటే ఎవరో తెలియదు మనకి, ఆల్ ఆఫ్ ఏ సడన్ హఠాత్తుగా మోడీ రాగానే అదాని ఎట్లా అయితే పెరిగాడో, అప్పుడు ఎక్కువగా బాగుపడింది ఎవరు అంటే ఇక్కడ అదాని బాగుపడ్డట్టు ఎలన్ మస్క్. ఎలన్ మస్క్ బాగా డబ్బులు సంపాదించుకున్నాడు, బాగా డబ్బులు సంపాదించుకున్నాడు. తను ఏదైతే చెయ్యలేదో, ఏదైతే ఏం చెప్పొచ్చాడు, మెక్సికో గోడ కడతానన్నాడు, అది చేస్తానన్నాడు, ఇది చేస్తాను, వలసదారులు అక్రమాల్లా ఈసారి అన్నాడు అక్రమాన్ని, అప్పుడు వలసదారుల్ని పంపించేస్తానన్నాడు, గోడ కట్టేస్తానన్నాడు, ఈ దేశాన్ని కాపాడతానన్నాడు, ఏవేవో చెప్పి వచ్చాడు కదా.
అక్రమ వలసదారులను తరిమేస్తా అన్నాడు.
ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోగా తనకిష్టమైన వాళ్ళకి ఆస్తులు సమకూర్చాడు, అందుకని ఓడిచ్చారు అక్కడ ప్రజలు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి రావాలనుకున్నాడు. రావాలనుకుని ఎలన్ మస్క్ డబ్బుల ద్వారా ఒకటి, రెండోది మళ్ళీ ఇదే పాట పాడాడు, వలసదారుల్ని పంపించేస్తాను, ఈసారి ఖచ్చితంగా పంపించేస్తాను మీకు ఎందుకు అని చెప్పి, పైగా ఇంకొంచెం ఒక మొక్క చేర్చాడు దానికి, ఒట్టి వలసదారులు అంటే బాగుండదని అక్రమ వలసదారులు అని మొదలెట్టాడు. మొదలెట్టి వచ్చాడు. వచ్చిన తర్వాత రాగానే ఈ అక్రమ వలసదారుల్ని నేను పంపించేస్తున్నాను అనే ఒక ఉద్దేశం దేశం మొత్తానికి కలగాలని చెప్పి ఒక 4-5 యుద్ధ విమానాల్లో ఆ దేశానికి ఒక 2 విమానాలు, ఈ దేశానికి ఒక 2 విమానాలు, అట్లా మన దేశానికి కూడా పంజాబ్లో 2 విమానాలు దిగినాయి, అట్లా పంపించాడు. ఓ ఇదేదో బాగానే చేస్తున్నాడులే అనుకున్నారు. కానీ ఆ రోజే మనం మాట్లాడుకున్నాం, ఇలా పంపించేస్తున్నాను. ఇప్పుడు ఈ అక్రమ వలసదారుల్ని మనం సహిస్తామని కాదు, ఈ అక్రమ వలసదారులు ఆ దేశంలో ఉండబట్టే వ్యాపారులకు డబ్బులు వస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు చీప్ లేబర్, తక్కువ డబ్బులకు పనిచేస్తారు వీళ్ళు. ఈ తక్కువ డబ్బులకు పనిచేయబట్టే అక్కడ రేట్లు ఓ మాదిరిగా ఉంటాయి. అసలోడికి లాభం వస్తుంది, జనాలకి తక్కువ దొరుకుతాయి, అలాగే వీళ్ళకి పని దొరుకుతుంది. ఇప్పుడు వీళ్ళని పంపించేయటం వల్ల ఫస్ట్గా పెరిగింది పాల ధరలు పెరిగినాయి. అంటే అక్కడ డైరీలో పనిచేసే వాళ్ళని పంపించేశారు కాబట్టి డైరీల మీద పడింది ఫస్ట్, తర్వాత నెక్స్ట్ హోటల్స్ మీద పడింది. అలాగే ఈ ఇళ్లల్లో పనులు చేసే వాళ్ళు ఉంటారు, మెక్సికో వాళ్ళు, వాళ్ళని వీళ్ళని కూడా కొంతమందిని పంపించేస్తే ఆ డబ్బులు కూడా పెరిగినాయి. ఆ రోజు మనం ఏమనుకున్నామంటే ఇలా చేస్తే గనక ఇలా అందరినీ పంపించేస్తాను అంటే అందరినీ ఎలాగూ పంపించేయలేడు కాబట్టి ఇలా కొంతమందిని పంపించి ఒక డ్రామా చేస్తాడు తప్పితే ఏమీ ఉపయోగం లేదు. పైగా దీనివల్ల చాలా ఖర్చులు పెరుగుతాయి, ఆ దేశంలో ఉన్న వాళ్ళ మీద ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులు పెరిగితే ఎవరైనా ఏమనుకుంటారు, మనం అగ్రరాజ్యంగా ఉండాలి అనుకుంటారు అమెరికన్స్. మళ్ళీ అదే టైంలో మాకు పెట్రోల్ చౌకగా రావాలి అనుకుంటారు. ఎక్కడ తీసుకొచ్చిస్తారు ఇవన్నీ? ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకొక డ్రామా ఏం వేశాడంటే ట్రంప్, ఈ ఫైనాన్షియల్గా ఆర్థిక పరిపుష్టిని సాధించాలి అంటే గనక నేను ఎంప్లాయీస్ని తీసేస్తాను, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పని పాట లేకోకుండా అసలు వైట్ ఎలిఫెంట్ లాగా ఆఫీసులో కూర్చుంటున్నారు, వాళ్ళని తీసేస్తాను అన్నాడు. అలాగే ఈ స్టూడెంట్లు వీసా పేరుతోటి వచ్చి వీళ్ళు పర్మిట్ లేకుండా కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ వల్ల మన యువతకు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి కాబట్టి వాళ్ళకి తోకలు కత్తిరిస్తాను అని చెప్పాడు. ఇంకా ఇలా ఇలా అన్నీ ఇలా చేసుకుంటా ఏదో కొంచెం అంటే షేవింగ్ చేస్తా వచ్చాడు. వచ్చి ఫైనల్కి వచ్చేసరికి అయినా కానీ కావాల్సిన డబ్బులు రావట్లే. ఇంకప్పుడు ఇది మొదలెట్టాడు, ఈ టారిఫ్లు, నేను ప్రతీకార సుంకాలు వేస్తాను అని మొదలెట్టాడు. ఈ ప్రతీకార సుంకాలు 1929లో కూడా ఇలాగే జరిగింది.
దేశం బాగా ఇబ్బందుల్లో ఉంది. ఇబ్బందుల్లో ఉంటే డబ్బుని ఎట్లా సమకూర్చుకోవాలో అర్థం కాక ఆ రోజు కూడా ఇట్లాగే స్టాక్ మార్కెట్ పతనము జరిగింది. ఈ ప్రతీకార సుంకాలు అని మొదలెట్టేసరికి స్టాక్ మార్కెట్ మీద ఎఫెక్ట్ పడింది ఆ రోజు కూడా.
అవును.
అయితే ఇది 1929 నుంచి 1939 వరకు 10 సంవత్సరాల పాటు మాంద్యం ఏ విధంగా ఉంది అంటే అమెరికాలో, ఒక్క అమెరికాలోనే లేదు, అది ప్రపంచ మాంద్యంగా గ్రేట్ డిప్రెషన్ అని చెప్తారు. ఈ ఆధునిక కాలం మొదలైన తర్వాత రెండో అతిపెద్ద సంక్షోభంగా చెప్తారు దాన్ని, ఆ 29 to 39. అయితే ఇక ఆ పరిస్థితుల నుంచి ఎట్లా కొట్లా గట్టెక్కి బయటపడి, ఆ మాంద్యం నుంచి బయటపడి ఇప్పుడు మళ్ళీ అప్పుడు స్టాక్ మార్కెట్లు కుదేలైపోయిన తర్వాతనే మేము డిప్రెషన్లో ఉన్నాము అని చెప్పుకోవాల్సి వచ్చింది, చెప్పుకున్నారు.
కుదేలైపోయినాయి.
ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే పరిస్థితి రాబోతుంది. పైగా వీటన్నిటిని మించి ఈ ప్రతీకార సుంకాల వల్ల తను తాత్కాలికంగా ఆ దేశాలకి నష్టం జరుగుతుంది, ఆ దేశం దగ్గర నుంచి నేను డబ్బులు తీసుకోవచ్చు అనే ఒక ప్లాన్లో ట్రంప్ ఉన్నాడు. కానీ అసలు సంక్షోభ సమయంలో పరిపాలన చేయడం ఎట్లా అనే దాని మీద ఎలన్ మస్క్కి పట్టు లేదు. ఎలన్ మస్క్ ఇస్తున్న సలహా సూచనల వల్లే నేను ఇలా పాతాళంలోకి వెళ్తున్నాను అనే సంగతి ట్రంప్కి అర్థం కావట్లా. ఎందుకంటే ట్రంప్ అవన్నీ తలకెక్కించుకునే పరిస్థితుల్లో ట్రంప్ లేడు ఇవాళ. అతను ఏంటంటే
నేను అవసరమైతే వాణిజ్య యుద్ధానికి తెరలేపుతానంటూ ఆయన టారిఫ్లు మూత మోగిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ చేశాడుగా, ఆల్రెడీ చేశాడు. దీని ఎఫెక్ట్ ఏమవుతుంది అంటే ఇప్పుడు చైనాని దెబ్బతీద్దామని తను అనుకున్నాడు. చైనా నుంచి తక్కువ రేటుకి సామాన్లు వస్తాయి, తక్కువ రేటుకి అమ్ముతాడు అని అనుకున్నాడు. ఇప్పుడు ఈ టారిఫ్ల వల్ల చైనా దిగుమతి చెయ్యదు, అంటే నాకు ఎగుమతి చెయ్యదు చైనా, అప్పుడు చైనాకి డబ్బులు తక్కువైపోతాయి అనుకున్నాడు. కానీ ఆ సరుకులు రాకపోవటం వల్ల తన దేశంలో ఎంత ఇబ్బంది వస్తుందో అనేది ఆలోచించలేకపోయాడు. ఇప్పుడు బుర్ర అరికాల్లో ఉన్న వాళ్ళకి ఇలాగే ఉంటుంది, కనీసం మోకాల్లో ఉంటే అన్నా ఎవరైనా చెప్పిన సలహా వింటారు. వాడికి అరికాల్లో ఉంది ట్రంప్కి. అందుకని ఏం చేస్తున్నాడు, వేరే దేశాల్లో సామాజిక కార్యక్రమాలకు ఇచ్చే డబ్బుల్ని, అలాగే వైద్యం దాంట్లో ఇచ్చేదాన్ని అన్నిటినీ కట్టింగ్ పెట్టేసేసాడు. పెట్టేసి ఫార్మా రంగంలో కూడా నేను టారిఫ్లు పెంచుతాను అని చెప్తున్నాడు. పెంచుతాను అని చెప్తే ఇది ఏమవుతుందంటే రేపు పొద్దున అమెరికాలో మందుల కొరత వస్తుంది. ఇప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు అమెరికాకి పంపించేవి ఏవి, రెడ్డి ల్యాబ్స్ పంపిస్తాయి, అరబిందో వాళ్ళు పంపిస్తారు, సిప్లా వాళ్ళు పంపిస్తారు, ఇట్లా కొన్ని కంపెనీలు ఉన్నాయి.
సిప్లా.
వీళ్ళు వీళ్ళేం చిన్న చిన్నోళ్ళు కాదు, వీళ్ళు ఇక్కడ కావాలంటే స్టాక్ పెట్టుకోగలరు, కొన్ని రోజులు ఎగుమతి చేయమనే చెప్తారు వీళ్ళు. అసలు వద్దులేండి, అన్నన్ని ట్యాక్స్లు అయితే మాకు గిట్టుబాటు కాదు, మా దేశంలో ఉంచుకుంటామని నిల్వలు ఇక్కడ ఉంచుకుంటారు. ఏమవుతుంది అక్కడేమవుతుంది, మందులు లేక జనాలు వెలవెల్లాడతారు, అంతర్యుద్ధం వస్తుంది.
కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ టారిఫ్ల యుద్ధం లేదా వాణిజ్య యుద్ధం వల్ల అమెరికా కంటే కూడా ఈరోజు నష్టపోయింది అయితే భారతే కదా. భారత స్టాక్ మార్కెట్ల మీద ఆ ప్రభావం బలంగా పడింది కదా.
అవునండి, పడింది, కాదనట్లా. అయితే ఇది తాత్కాలికమే. ఇది కూడా ఒక మార్కెట్ కరెక్షన్ కింద చూస్తారు తప్పితే మార్కెట్ గురించి బాగా అవగాహన ఉన్న వాళ్ళు ఇది మార్కెట్ కరెక్షన్గా చూస్తారు. ఆ రోజు 1987లో ఎట్లయితే మార్కెట్ కరెక్షన్ లాగా చూసారో ఇప్పుడు కూడా మార్కెట్ కరెక్షనే అంటారు. ఇప్పుడు జరిగేది ఏంటంటే చాలా మంది అమ్మేస్తాం అమ్మేస్తాం అంటారు. అమ్మేస్తాం అమ్మేస్తాం అన్నప్పుడు అమ్మే వాళ్ళ లిస్ట్ పెరుగుతుంది, కొనే వాళ్ళ లిస్ట్ తక్కువ అవుతుంది కదా. ఇప్పుడు ఇలాంటప్పుడే మార్కెట్ పడిపోద్ది. ఇలా మార్కెట్ పడిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మిన వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కదా, ఈ పడిపోయిన టైంలో ఆ డబ్బులు పెట్టి షేర్లు కొంటారు. ఇది కొన్ని ఫ్యామిలీస్ కూడా చేస్తాయి ఇదే పని. ఇప్పుడు అంబానీ ఫ్యామిలీస్ ఆ రోజు వాళ్ళిద్దరి మధ్యలో గొడవ వచ్చిన రోజున ముఖేష్ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ షేర్ పతనమైంది. వాళ్ళ షేర్ పతనమైనా పర్వాలేదు అనుకున్నారు వాళ్ళు. ఆ పతనమైన షేర్ని వాళ్ళు కొనుక్కున్నారు, ముఖేష్ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి. అక్కడ నష్టపోయింది అనిల్ అంబానీ ఒక్కడే కాదు, చాలా మంది సామాన్యులు. ఇప్పుడు నాలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళకు నష్టం జరిగితే అది పెద్ద వింత విశేషం కాదు. కానీ చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా నష్టపోయారు. అంటే మనలాంటి చాలామంది నష్టపోతే వాళ్ళకి లాభాలు వస్తాయి. ఈ స్టాక్ మార్కెట్లో జిమ్మిక్కే అది. వాళ్ళు అసలు కావాలని కూడా పడేస్తారు మార్కెట్ని, పడేసి ఈ రేటు తక్కువలో ఉన్నప్పుడు మళ్ళీ కొనుక్కుంటారు. ఈరోజు వారెన్ బఫెట్ మొత్తం షేర్లన్నీ అమ్మేస్తున్నాడు అమెరికాలో. ఎందుకు అమ్మేస్తున్నాడు? అమ్మేసి డబ్బు చేసి పెట్టుకుంటున్నాడు. బ్యాంక్లో డబ్బులు ఉంటాయి. రేపు పొద్దున బాగా మొత్తం పడిపోయినప్పుడు జీరోకి వచ్చినప్పుడు మళ్ళీ అతనే కొంటాడు చూడండి.
ఓకే.
కానీ అతను కావాలని అయితే పడేయడు. వారెన్ బఫెట్ దగ్గర ఆ మాత్రం నీతి నిజాయితీ ఉన్నాయి, మన వాళ్ళలాగా కాదు.
అంటే మేడం, అసలు కనీ విని ఎరుగని రీతిలో నిజంగా 10 సెకన్లలో 20 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు స్టాక్ మార్కెట్లో నష్టాల్లో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇది తటస్థంగా మారేటువంటి అవకాశం ఉందంటారా?
కరెక్షన్ జరుగుతుంది, ఖచ్చితంగా కరెక్షన్ జరుగుతుంది. కానీ ఈ ప్రాసెస్లో చాలామంది ఇప్పుడు యుద్ధాలు చేసేటప్పుడు రకరకాల దళాలు ఉంటాయి. మనుషులు చేసే యుద్ధం, అలాగే అశ్విక దళం, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా.
ఒక యుద్ధం జరిగినప్పుడు ఎవరు ఎక్కువ చచ్చిపోతారు చెప్పండి?
సైనికులే.
సైనికులు. ఏ సైనికులు చనిపోతారు?
క్షేత్రస్థాయిలో యుద్ధంలో పాల్గొన్నవారు.
పదదళం అంటారు చూడండి, వాళ్ళు చచ్చిపోతారు ఎక్కువ. ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్లో నష్టపోయేది కూడా ఇండివిజువల్గా చిన్న చిన్న స్టాక్స్ కొనుక్కుంటారు చూడండి, వాళ్ళు ఎక్కువ మంది నష్టపోతారు. రేపు పొద్దున వీళ్ళు షేర్ కొనలేరు, వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు. సరిపోయినప్పుడు ఇంక వీళ్ళు దీనిలోంచి ఎగ్జిట్ అయిపోతారు. ఎగ్జిట్ అయిపోయినప్పుడు స్టాక్ మార్కెట్ పడిపోయి ఉంటుంది. ఆ టైంలో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళు కొంటారు. అంటే ఇప్పుడు ఇలాంటప్పుడు మళ్ళీ కొత్త ఆటగాళ్ళు వస్తారు. అంటే మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, ఆల్రెడీ డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకో వృత్తి చూసుకుంటారు, మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారు, మళ్ళీ పోగొట్టుకుంటారు. మనం ప్రతిసారి మన దేశంలో స్టాక్స్ పడిపోయినప్పుడల్లా, అంటే స్టాక్ మార్కెట్ పడిపోయింది పడిపోయింది అన్నప్పుడు గనక మనం ఒకసారి ఆ సెన్సెస్ తీస్తే గనక మనకు అర్థమయ్యేది ఏంటంటే, బికార్లు అయ్యేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, సంపన్నులు అయ్యేవాళ్ళు తక్కువ మంది ఉంటారు.
ఓకే.
ఇది జరుగుతుంది. అయితే ఈ ట్రంప్ ఈ విధంగా చేయడము అనేది, నా దేశాన్ని నేను ఒక బ్రాండ్గా చేస్తాను, అమెరికా అనే ఒక బ్రాండు, ట్రంప్ అనే ఒక బ్రాండ్ని చేస్తాను అన్న ట్రంప్ నిజానికి ఇవన్నీ ఆయన దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవటానికి చేయవలసిన చర్యలే ఇవన్నీ. కానీ ఇది పైకి చెప్పకుండా తనకి తాను ఈ మందులు, ఇప్పుడు ఇండియా నుంచి మందులు ఇగో నేను తయారు చేసుకుంటున్నా, నువ్వు పంపుతానంటే ఇంత ట్యాక్స్ ఇష్టమైతేనే పంపించు, లేకపోతే లేదు అన్నాడు అనుకోండి, ఇండియా పంపలేదనుకోండి, ఆల్రెడీ అక్కడ తయారు చేసుకోవటం మొదలైందనుకోండి, దానివల్ల దేశానికి నష్టం జరగదు. ఇవాళ ప్రతి డబ్బుల సంగతి దేవుడు ఎరుగు, బతుకుంటే బలసాకు తినొచ్చు, కానీ మందులు లేక చచ్చిపోతేనో, ఆహార పదార్థాలు లేకుండా చచ్చిపోతేనో ఎట్లా? నువ్వు సెల్ఫ్ సస్టైన్ అయిన తర్వాత నువ్వు మార్కెట్ని రూల్ చేస్తానంటే ఒక అర్థం ఉంది. కానీ నువ్వు అక్కడ నువ్వు సొంతగా తయారు చేసుకోలేదు అంటే అమ్మ పెట్టా పెట్టదు, అడుగు తినా తిననివ్వదు అన్న చందంగా చేశాడు ట్రంప్. అందువల్ల ఆ దేశం ఎంత కూరుకుపోతుందో, రాచపీనికి తోడు పీనుగులు అన్నట్లు అన్ని దేశాలని, అంటే తాను మునుగుతూ అందరినీ ముంచుతున్నాడు ట్రంప్, అంతకంటే వేరే ఏం లేదు.
ఓకే. అంటే ఇదే ప్రభావాన్ని ఆయన కూడా రానున్న రోజుల్లో ఎదుర్కోక తప్పదు.
ఇది రానున్న రోజులేంటి, ఆల్రెడీ వచ్చేస్తే ఇప్పుడు నిన్న దాదాపు ఈ ఎంప్లాయీస్ కానీ, స్టూడెంట్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న బిజినెస్లు వాళ్ళు కానీ, వీళ్ళందరూ నిన్న మొన్నంతా శనివారం అంతా ప్రదర్శనలే కదా అమెరికాలో జరుగుతూనే ఉన్నాయి కదా నిరసన ప్రదర్శనలు, గో బ్యాక్ ట్రంప్ అని, గో బ్యాక్ ట్రంప్ అని. మరి అంటే వచ్చి ఎన్ని నెలలు అయిందండి ఆ మహానుభావుడు వచ్చి? 3 నెలలు అయింది.
జనవరి 20వ తేదీనే ఆయన ప్రమాణ స్వీకారం చేసింది.
3 నెలలు. 3 నెలల్లో ఇంత ముదనష్టమా?
అది పరిస్థితి.
ఓకే.
అందుకోసం ఏంటి అంటే ఇది ఒకటే, ఆయన సముద్రంలో మునగబోతున్నాడు. మునుగుతూ అందరినీ ముంచే కార్యక్రమంలో మన దేశంలో కూడా స్టాక్ మార్కెట్ పడిపోయింది.
Okay okay madam, thank you so much.
Thank you.